మన యంగ్ టైగర్ NTR ఇంకా Hrithik Roshan కాంబినేషన్ లో వచ్చిన war two cinema box office దగ్గర రికార్డు కలెక్షన్ సాధించి ఇప్పటి వరకు బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డు నెంబర్స్ ని క్రియేట్ చేసింది. బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే హైప్ తో భారీ పోటీలో రిలీజ్ అయిన ఈ సినిమా డే వన్ రోజు దగ్గర నుంచి ఇప్పటి వరకు మంచి కలెక్షన్ ని సాధించినప్పటికీ కూడా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే ఇంకా ఎక్కువ కలెక్షన్లు సాధించాల్సి ఉంటుంది. ఒకవైపు సౌత్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇంకా నార్త్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర మన యంగ్ టైగర్ NTR కి ఇంకా Hrithik Roshan కి భారీ క్రేజ్ కూడా ఉండటంతో వార్ టూ సినిమాకి నెగిటివ్ టాక్ తో కూడా దిమ్మ తిరిగే కలెక్షన్లు వచ్చాయని చెప్పాలి. అంతేకాకుండా రీసెంట్ గానే మన యంగ్ టైగర్ NTR ఈ సినిమాతో ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఫోర్ మిలియన్ మార్క్ ని దాటేశారు. ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర వరుసగా మూడు సార్లు ఫోర్ మిలియన్ కి పైగా కలెక్షన్లు సాధించిన టాలీవుడ్ హీరోగా బాక్స్ ఆఫీస్ దగ్గర మరో అరుదైన రికార్డ్ అయితే క్రియేట్ చేశారు. ఇంకా ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర వార్ టూ సినిమాకి ఇప్పటి వరకు నూట డెబ్బై మూడు కోట్ల షేర్ తో పాటు మూడు వందల నలభై కోట్ల గ్రాస్ అయితే వచ్చింది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే ఇంకా నూట ముప్పై ఏడు కోట్లకు పైగా షేర్ ని సాధించాల్సి ఉంటుంది. బాక్స్ ఆఫీస్ దగ్గర వార్ టూ సినిమాకి పోటీగా రిలీజ్ అయిన సినిమా కూలీ ఇండియన్ బాక్స్ ఆఫీస్ మొత్తాన్ని షాక్ అయ్యేలా చేస్తూ కూలీ సినిమాకి నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు ఐదు వందల కోట్ల మార్క్ ని దాటేసి మన కింగ్ Nagarjuna తో పాటు super star Rajinikanth Indian box office మొత్తాన్ని ఒక రేంజ్ లో షేక్ చేశారని చెప్పాలి. సోషల్ మీడియాలో ఈ సినిమాకి ఎంత నెగిటివిటీ వచ్చినప్పటికీ కూడా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూలీ సినిమా బ్రేక్ ఈవెన్ అయిపోయింది. అంతేకాకుండా ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా ఈ సినిమా బ్రేక్ ఈవెన్ మార్క్ ని దాటేసి అక్కడ ప్రాఫిట్స్ లోకి ఎంటర్ అవ్వబోతోంది. తమిళ్ ఇంకా హిందీ లాంగ్వేజ్ లో ఈ సినిమా ఎక్కువ కలెక్షన్లు సాధించాల్సి ఉంటుంది. టోటల్ గా మూడు వందల ఏడు కోట్ల టార్గెట్ తో బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయిన కూలీ cinema world wide box office దగ్గర ఇప్పటి వరకు రెండు వందల యాభై కోట్ల షేర్ తో పాటు ఐదు వందల కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించి ఆల్ టైమ్ సెన్సేషనల్ రికార్డ్స్ తో దుమ్ము లేపేసింది. మన టూ స్టేట్స్ లో మాత్రమే కాకుండా ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా కూలీ సినిమాకి పోటీగా వార్ టూ సినిమా ఉన్నప్పటికీ కూడా ఈ రేంజ్ లో కలెక్షన్లు వచ్చాయంటే మామూలు విషయం కాదు. కూలీ ఇంకా వార్ టూ సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.